హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది.
కుక్కర్ తెచ్చారు.
నేను అనుకున్నాను కుక్కరే అనేది.
అదిగో మా అమ్మగారట ముందే అనుకున్నారట కుక్కర్ అని.
మమ్మీ నేను కుక్కర్ వచ్చిందే.
మిగతాయి కూడా చూడు, మా అమ్మకట ఈ చీర నచ్చిందట ఫ్రెండ్స్. అచ్చి ఏంటి ఈ డ్రెస్, చీర కాదు ఈ డ్రెస్. మా బుడ్డిదానికి డ్రెస్సులే డ్రెస్సులు.
ఇది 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 బాగుంది మళ్ళీ.
దేవుడా, ఇప్పుడు మా అమ్మాలంతా సెలెక్టింగ్లో పడ్డారనమాట.
ఇదేమో రెడ్డి అమ్మ తెచ్చింది.
వచ్చిన డ్రెస్సులు అంతా చూస్తున్నారు, డ్రెస్సులే డ్రెస్సులు.
ఇది వరప్రసాద్ వాళ్ళ అమ్మ తెచ్చింది.
ఇది వరవాలు అమ్మ, మా నేస్తురు మా నేస్తురాలు.
ఎన్నో బాబు అన్ని పెట్టారు. మరి ఎవరు తెచ్చారు బంటి?
ఇగో ఈ డ్రెస్ ఒకటి బాగుంది, నాకు బాగా నచ్చింది. నిజంగా ఇంచుమించు ఒక యాభై డ్రెస్సులు వచ్చి ఉంటాయి. నేను దీంతో ఒక చిన్న షాప్ పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి.
నానమ్మ ఇవి బాగున్నాయి నాకు, అయ్యే నచ్చాయి.
మొత్తానికి ఏది ఒకసారి పేర్లు మా వాళ్ళు తెచ్చింది. ఓకే, మా టీం తెచ్చింది అనమాట ఈ పార్సల్ మొత్తం.
నానమ్మ దాని బేస్ పడేసేసుకుంటాను చూడు. హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది.
కుక్కర్ తెచ్చారు.
నేను అనుకున్నాను కుక్కరే అనేది.
అదిగో మా అమ్మగారట ముందే అనుకున్నారట కుక్కర్ అని.
మమ్మీ నేను కుక్కర్ వచ్చిందే.
కుక్కర్ అనుకున్నాను నేను మాత్రం,
ఇదిగో
అంటే మా
కుక్కరే అనుకున్నాను అది.
నానమ్మ
మా యూనియన్ వాళ్ళు తీసుకొచ్చారనమాట, మా ఫోటోగ్రాఫర్స్ మా ఫోటోగ్రాఫర్స్ అందరు కలిసి అయితే మా పాప పుట్టినరోజుకి కుక్కర్ అయితే ఇచ్చారు.
ఇది శాస్త్రానికి సరిపోతుంది లేదు. ఇదో ఇది శాస్త్రానికి సరిపోతుంది.
ఇదంతా చూసేద్దాం ఇంకా.
ఇది ఇది శాస్త్రానికి సరిపోతుంది. ఐదేళ్ల ముందే ముందు తెచ్చేసా. మా శాస్త్రానికి కూడా మిగిలిపోతుంది.
శాస్త్ర నీకు కూడా వచ్చేసాయి.
ఇదో ఇదో ఎవరికంటే మా
ఇదిగో
దాటానికి కూడా మిగిలిపోతుంది ఇది.
అది ఇదెన్నో ఒక రెండు కేజీలదా.
కాదు ఇక్కడ ఉంటుంది.
మమ్మీ పెద్ద కుక్కర్ వచ్చింది.
నేను కుక్కర్ అనుకున్నాను దానికి మాత్రం.
మా ఆవిడ ఫేస్లో కల మా ఆనందం వచ్చింది మొన్నే. అంటే మా దగ్గర ఉన్న కుక్కర్కి ఇజులు పోయింది అనమాట. ఇజులు పోయిందా, నా కుక్కర్ పని చేయట్లేదు అని చాలా రోజులు ఏడిచింది. ఆ బాధ మా వాళ్ళు అర్థం చేసుకొని అయితే కుక్కర్ తీసుకొచ్చారు.
ఇంకోటి
మళ్ళీ రేపటి నుంచి మా ఆవిడ ఏంటి
సత్యన అక్కడ పెట్టారు ఆ
మళ్ళీ
ఏది ఇది ఇదైతే మా మాయగారు తీసుకొచ్చారు.
కేక్ లో. ఇంకోటి ఉంటది ఇలాంటిది బ్లూ కలర్
ఇది మా ఆయ తీసుకొచ్చింది అనమాట.
బొమ్మ ఏదో అనుకుంటున్నాను.
మా మాయగారు తీసుకొచ్చిన గిఫ్ట్ ఏంటో చూద్దాం. ఆ పైన అనుకుంటాను.
ఇంకోటి లేదు.
ఇలా నాన్న ఇది తీయ, ఇగో ఇక్కడ ఉన్నాయి ఇంకా ఇది తీయాలి.
బానమ్మా గణేష్ బాబు అయితే తిన్నాడా?
అందరు ఇక్కడే కూర్చొని తిన్నారు.
Happy new year.
Savitri పాప రాలేదు.
కానీ సావిత్రవే
డ్రెస్ మాయ కూడా డ్రెస్ తీసుకు డ్రెస్ చూపించండి.
బాగుంది
ఇగో మొత్తానికి మా మాయ కూడా డ్రెస్ తీసుకొచ్చారు. వావ్,
బాగుంది, ఇదిగో భలే ఉంది.
బాగుంది.
ఏది ఏది సూపర్ డ్రెస్ మాయ గారు తీసుకొచ్చారు మొత్తానికి మా వెంకీ మాయ గారు.
అది దానికి దానికి కూడా సరిపోతాయి పెద్దదానికి.
తర్వాత ఏ అమ్మ ఇంకా మిగతా డ్రెస్సులు అలా చూపించావా?
ఇద్దరు కూడా వాడే కొన్ని కొన్ని.
తర్వాత ఈ ఈ కుక్కర్ కదా,
ఇంకో బ్లూ కలర్ చూసాను.
ఈ కుక్కర్ వచ్చేసి మా ఫోటోగ్రాఫర్స్ అన్నమాట. మా ఫోటోగ్రాఫర్స్ అయితే తీసుకొచ్చారు మాకి.
మరి ఇది కూడా వాళ్ళ మేనత్తలు తెచ్చినాయి.
ఫోటోగ్రాఫర్స్ ఫోటోగ్రాఫర్స్
కాదు నాని, ఇదో ఇవి కూడా వాళ్ళ అత్తలు తెచ్చినాయి, మేనత్తలు తెచ్చినాయి.
అలా మా ఇది అంతా మా పాపాలు మేనత్తలు పట్టుబట్టలు అంటారు వాటికి.
ఇదిగో దాంతో ఇది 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 ఇది
ఇలాగా ఇది ఇలా పట్టు పట్టు.
ఈ పట్టుబట్టలా
పట్లాంగా జాకెట్.
పట్టు లంగా జాకెట్టు. తర్వాత ఏది
ఇగో ఇది
అయ్యో ఇంకో బ్లూ కలర్ చూస్తారండి.
అవి డ్రెస్సెస్ అలా చూపించమ్మా.
ఏ తాత గిఫ్టా?
ఇది ఒక డ్రెస్సు,
ఇదిగో ఇది చూపించలే.
అదొకటి. ఇంకా అలా చూపించు ఒక్కొక్కటి. అది ఓకే, అది అది డ్రెస్సెస్ అలా చూపించండి మొత్తం.
ఇదిగో అమ్మా, ఇది
అలా ఇలా చూపించాలి, అది ఇలా చూపించండి.
ఇదిగో
ఇలా ముందు వైపు తిప్పు అది.
భలే వచ్చింది.
ఆరిక చూపించమ్మా అలాగా, ఇలా ముందు పక్క చూపించు. అలా కాదు, డ్రెస్ నా వైపు తిప్పు, అది ఇంకా అలా కొంచెం వెనక్కి వెళ్ళు అది.
ఓ తల్లి,
ఓకే
ఇదిగోండి ముందర కూడా చూపి.
దీనికి కూడా సరిపోతే కొన్నా.
ఓకే, అలా ఆ డ్రెస్సెస్ అన్నీ చూపించాలా?
ఓకే మాయా, మాయా ఇది ఎవరు తెచ్చారు కానీ
ఓకే,
ఇదిగో
దాంతో బ్యాగ్ వచ్చింది.
ఇది నా బాగా
ఇదిగో మా అమ్మగారికి అయితే ఈ డ్రెస్ బాగా నచ్చిందట ఫ్రెండ్స్.
స్మూత్గా, అంటే స్మూత్గా ఉంటుందిరా.
నీకు ఆ డ్రెస్ నచ్చిందా? ఆ రెండు నచ్చాయా నీకు? ఓ
అది అది బాగానే ఉందిలే, కానీ అన్నిటికన్నా నాకు ఇది బాగా నచ్చింది.
ఇగో
అంటే సింపుల్గా
అన్నిటికన్నా ఇది బాగా నచ్చింది నాకు.
అది బాగా నచ్చిందా నీకు?
అదో హారిక కింద మిడ్డి.
అది నచ్చిందా అరిక?
అమ్మ తెచ్చింది కూడా బాగానే ఉంది. అమ్మ తెచ్చింది కూడా బాగానే ఉంది.
అదే పడిపోతున్నాయా?
చెల్లె తెచ్చింది కూడా పట్టు బట్టలే కదా.
చెల్లి నువ్వు తెచ్చిండి, మా చెల్లి తెచ్చిండి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. వాళ్ళ మేనత్త.
ఒకసారి ఉండు,
ఇదిగోండి, ఇది కూడా నచ్చింది నాకు.
ఓకే,
ఒకసారి ఉండండి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత కుప్ప అయిపోయిందో. నిజంగా నేనైతే ఈ బట్టలు తన్నిటితో ఒక షాప్ అయితే పెట్టేసుకోవచ్చు నేను నిజంగా.
ఇదిగో ఇదిగో ఓన్లీ కిడ్స్ మాత్రమే కదా మన పిల్లలకి.
వావ్ సూపర్,
ఉంటే చిన్నదానికి
ఇది
బాగున్నాయి.
సరిపోద్దిరా అది కదమ్మా, ఇది పెద్దదానికి సరిపోద్ది కదా.
కాకపోతే నిజంగా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్, నా కాలేజ్ మిత్రులు, నా చిన్ననాటి మిత్రులు అందరూ అయితే ప్రతి ఒక్క డ్రెస్సెస్ తీసుకొచ్చారు.
ఏది
నేను అడవిలో ఉండి ఇందులో ఎవరు ఏ డ్రెస్ తీసుకొచ్చారో నాకు తెలియదు, కానీ నిజంగా ఈరోజైతే నేను నా పాప పుట్టినరోజుకి, మా పాప మొదటి పుట్టినరోజుకి నేను
ఇక్కడ పెద్దదానికి సరిపోతాయి.
ఇదిగోండి.
మనస్ఫూర్తిగా పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చారు. ప్రతి ఒక్కరు పాపకి బట్టలు తీసుకొచ్చారు. అలాగే పాప చేతిలో చాలా మంది డబ్బులు కూడా పెట్టి వెళ్ళిపోయారు. నేనైతే రాతలు అయితే ఏం పెట్టలేదు. ఎవరెవరు ఎంత అమౌంట్ ఇచ్చారో తెలియదు. ఈ డ్రెస్సుల్లో ఎవరు ఏ డ్రెస్ తెచ్చిచ్చారో కూడా నాకైతే తెలీదు. కాకపోతే తీసుకొచ్చిన ప్రతి డ్రెస్ బాగుంది. అంటే తీసుకొచ్చిన ప్రతి డ్రెస్ పాప కోసం ఏదైతే తీసుకొచ్చారో అన్నీ బాగున్నాయి. ఎయ్యి బాగోలేదన్న మాట అయితే లేదు. నిజంగా మా పాపపై మీరు చూపించిన అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోను.
నీకు కూడా సరిపోతాయమ్మా చెల్లె, నువ్వు కూడా వాడేయవచ్చు.
నిజంగా ఇంత అభిమానం చూపిస్తారనుకోలేదు.
సరే
చూస్తున్నారు కదా మీరు తీసుకొచ్చిన బట్టలు. ఈ నా ఏంటి నా మంచం అంతా నిండిపోయి ఈ బట్టలన్నీ. ఎన్ని బట్టలు తీసుకొచ్చారు చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఈ బట్టలతో ఒక చిన్న షాప్ పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి తీయాల్సింది. చూసారా, రూమ్ అంతా నిండిపోయింది, రూమ్ అంతా నిండిపోయింది. అన్ని బట్టలు వస్తాయి నిజంగా.
గిఫ్ట్ కూడా అలాగే లెక్క
చెల్లోళ్ళు ఇంకా లెక్కెడుతున్నారు ఎన్ని బట్టలు వచ్చాయని ఫ్రెండ్స్. నిజంగా నిజంగా నా చిన్న కూతురు మొదటి బర్త్డే, మొదటి పుట్టినరోజు.
కవర్లో పెట్టేయండి.
ఇదిగో
ఈ చిన్న బ్యాగ్ కూడా, ఇది బ్యాగ్ కూడా వచ్చింది ఇదిగో నా కూతురికి.
పడితే
ఫ్రాక్స్, అయ్యో ఈ పేర్లు అయితే మనకి తెలియదు కానీ నిజంగా
మరి పెద్ద కవర్ ఎక్కడ దొరుకుతుంది?
పిఎంఆర్ కవర్ చూడండి.
బట్టలు అన్నీ చాలా బాగున్నాయి నిజంగా.
ఇదిగో ఇదిగో బాణమ్మ అత్త, ఇదిగో cover.
Super, thank you so much. నిజంగా నా కూతురు పుట్టినరోజుకి వచ్చి నా కూతురు బాగుండాలని దీవించిన ప్రతి ఒక్కడికి మనస్ఫూర్తిగా
దా. సాసా సాసా సాసా, దాని వెళ్దాం, కొట్టుకెళ్దాం
కన్నా తెచ్చినవే బాగున్నా.
thanks అనే మాట కూడా చాలా చిన్నదేమో.
బాబోయ్.
నిజంగా చాలా thank you so much అందరికీ.
ఇది ఇలా పెట్టేసామనుకో పొట్టుదానికి ఇలా పట్టుకుంటది బాబోయ్.
మీ ప్రేమను నేను ఎప్పటికీ మర్చిపోను, మీకు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా.
అది సాసా వెళ్ళిపోయింది, ఇది పొట్టుదాని వెళ్ళిపోయింది. అత్తానికి చూడండి సరిపోతుంది. లేదు, బాగా వచ్చింది, చక్క బాగుంది.
నిన్న వారాణసి తర్వాత తెచ్చే
శివరాత్రి.
ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్. నా కోడలి పిల్ల అయితే అలా డ్రెస్సులు చూపెడుతూనే ఉంది, వాళ్ళ మరదలకు వచ్చింది అని. ఇదిగో నా మేనకోడలు ఇంకా అలా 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 చూపెడుతూనే ఉంది అన్ని డ్రెస్సులు. ఇంకా చూడండి అమ్మ బాబాయ్.
నాన్న.